కానీ ఇక్కడ కర్మయోగం ఎందుకన్నాడంటే పరమాత్మను చేరడానికి ఏ పని ద్వారా వెళతావో ఆ పనిని మాత్రమే కర్మయోగము అంటాడు. కాబట్టి చిన్న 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 చిన్నవన్నీ తెలుసుకోవాలి. కాబట్టి జీవితం ప్రారంభ దశలోనే తల్లిదండ్రులు గౌరవించటం, గురువుల్ని గౌరవించటం, సేవించటం, మంచి జ్ఞానాన్ని సంపాదించటం, సంపాదించిన జ్ఞానాన్ని తిరిగి లోకానికి ఖర్చు పెట్టటం, తిరిగి ఇవ్వడం కోసమే వచ్చాను తప్ప మనం దాచుకోవటం కోసం రాలేదు. ఇలా దాచుకునే యాటిట్యూడ్ కనుక డెవలప్ అయిందనుకోండి, కొంతకాలం తర్వాత దాచుకున్నది మాత్రమే ఉంటుంది, నువ్వు ఉండవు. అప్పుడు ఏమైంది? అదంతా వృధా అయిపోలేదు కదా. అన్నీ ఇక్కడే వదిలేసిపోతాం, అన్నీ ఇక్కడే వదిలేసి పోతాం. అలెగ్జాండర్ చక్రవర్తి కూడా మాట్లాడాడు అదే మాట. కాబట్టి ఈ అధ్యాయంలో క్షేత్ర క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో పరమాత్మ పరమాత్మను ఒక ప్రశ్న అడుగుతాడు. ప్రకృతి పురుషుల వర్ణన ఏమిటో చెప్పు పరమాత్మ, ఈ క్షేత్రం ఏమిటి, క్షేత్రజ్ఞుడు అంటే ఏమిటి, అంటే ఎవరు అని అర్జునుడు అడిగితే శ్రీకృష్ణ పరమాత్మ అంటున్నాడనమాట. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. కౌంతేయ అంటే కుం ఓ కుంతి సుతుడా, ఈ దేహం ఇందాక చెప్పాను కదా, ఈ దేహాన్ని క్షేత్రం అంటారు. దేహాన్ దే ఈ దేహం ఏమిటి, ఎలా ఏర్పడింది, ఇందులో ఏమున్నాయి, దీన్ని ఎటు డ్రైవ్ చేయాలి, ఎటువైపుకి నడిపించాలి, కానీ ఎటువైపుకి నడిపిస్తున్నాం, వీటి తాలూకు అవగాహన ఏదైతే ఉందో అవగాహన పెంచే ప్రయత్నం అర్జునుడికి అన్నీ తెలుసు. అతని స్వాభావిక ప్రవృత్తిని పునరుద్ధరింపజేసే ప్రయత్నంలో శ్రీకృష్ణుడు అర్జునుడితో మాట్లాడిన పావుగంట అరగంట సంభాషణని వ్యాస భగవానుడు విశదీకరించి సామాన్య జనాన్ని, ప్రపంచ మానవాళిని ఉద్ధరించటం కోసం వాళ్ళలో ఉన్న జ్ఞానాన్ని రగులు కొలపడం కోసం వాళ్ళ వాళ్ళ స్వాభావిక ప్రవృత్తిని పునరుద్ధ పునరుద్ధరింపజేయడం కోసం మనం ఎందుకు వచ్చాం, ఏ పని చే ఎందుకు ఏ ఏ పని చేయాలి, ఏ పని చేయడం ద్వారా మనం శాశ్వతులం అవుతాం అని చెప్పడం కోసం వేదవ్యాస భగవానుడు ఇంత విస్తారంగా రాశాడనమాట. కాబట్టి ఇందులో పరమాత్ముడు చెప్తున్నాడు రెండో శ్లోకంలో, క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ మతం మమ. పరమాత్మ మళ్ళీ ఇంకొకసారి చెప్పాడు, అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత, సకల భూతముల యందున్న పరమాత్మను నేనే, ఆత్మను నేనే. ఆత్మ అంటే పరమాత్మ అని. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే సమస్త క్షేత్రముల యందున్న క్షేత్రజ్ఞుడను నేనే. ఏ ప్రాణి బతుకేమిటో నాకు తెలుసు, ఏ ప్రాణి భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో ఎలా ఉందో నాకు తెలుసు అని పరమాత్మ స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి అసలు మనిషి కూడా తెలుసుకోవాల్సిన జ్ఞానం ఏమిటంటే ఈ క్షేత్ర క్షేత్రజ్ఞులను గురించిన జ్ఞానమే నిజమైన జ్ఞానము. అంటే look in to yourself. అసలు చాలా గొప్ప ఎడ్యుకేషన్, గొప్ప విద్య ఏమిటంటే knowing yourself is a greatest knowledge, greatest wisdom. అంటే నీ గురించి నువ్వు తెలుసుకోవడం కంటే మించిన జ్ఞానం ఇంకొకటి లేదు. అది ఇందులో స్పష్టం చేస్తున్నాడు. నీ గురించి నువ్వంటే ఏమిటి, నేనేమిటి, నేనెవరిని, దేనికి పుట్టాను, అద్దం ముందు నిలబడ్డప్పుడు దేనికి పుట్టాను, ఏం చేస్తున్నాను, ఏం చేయాలి, ఏం చేయటం వల్ల నేను శాశ్వతుడనవుతాను. త్యాగయ్య, క్షేత్రయ్య, అన్నమయ్య, రామదాసు, శ్రీకృష్ణదేవరాయలు, వీళ్ళందరూ, మహాత్మా గాంధీ, స్వామి వివేకానంద, ఎన్టీ రామారావు, వీళ్ళందరూ మన వీళ్ళందరూ లేరు కదా. వీళ్ళందరూ లేరు లేరు అనుకుంటూనే వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నామంటే అంటే దాని అర్థం ఏమిటి? వాళ్ళు లేకపోయినా వాళ్ళ గురించి, వాళ్ళ ఆబ్సెన్స్లో కూడా వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నామంటే వాళ్ళు ఉన్న కాలంలో ప్రపంచానికి ఏదో చేసి వెళ్ళారన్నమాట. ఇది పరమాత్మ గుర్తు చేసేది. కాబట్టి give back to the society. ఎలా? పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ చరంతి గావః, పరోపకారార్థమిదం శరీరం. ప్రకృతి మొత్తం, ప్రకృతి చాలా గొప్ప గొప్ప గురువు మనకి. ఎందుకంటే ప్రకృతిలో ప్రతిదీ మనకే ఇస్తోంది. మేఘాలు వర్షించి మనకి మన దాహార్తిని తీరుస్తున్నాయి నదుల రూపంలో. ఆ నది ఆ నీళ్లు తను తాగటం లేదు, మేఘాలు ఆ నీళ్లు తనే దాచుకోవటం లేదు, మనకే ఇచ్చేస్తోంది. గోవులు పాలిస్తున్నాయి మనకే.
కాబట్టి ఇన్ని మనకే ఇస్తున్నప్పుడు, చెట్లు ఫలాలను ఇస్తున్నాయి మనకే, ఇన్ని మనకి ఇస్తున్నప్పుడు మనకి ఇస్తూ అంతర్లీనంగా ఒరేయ్ నువ్వు కూడా ఇచ్చి వెళ్ళరా, ఏమిట్రా దాచుకుంటున్నావు ఏమిట్రా, దాచుకునేవాడు దాచుకునేవాడు రోగి, ఇచ్చేవాడు యోగి. అది చెప్తున్నప్పుడు మనం ప్రకృతి నుంచి ఎంత గొప్ప పాఠం నేర్చుకోవాలి, అది పరమాత్మ ఇందులో స్పష్టంగా చెప్తున్నాడు. ఇక్కడ నీలో ఏమున్నాయో పరమాత్మ గుర్తు చేస్తున్నాడు. మనలో అసలు ఏమున్నాయి, ఎందుకు ఈ ఆలోచన కలుగుతోంది మనకి, ఎందుకు ఈ దుఃఖం కలుగుతోంది, ఎందుకు ఈ ఆనందం కలుగుతోంది, ఇవన్నీ స్పష్టంగా చెప్తూ అసలు ప్రకృతిలో ఏమున్నాయి, వాటి ప్రభావం, ప్రకృతి ప్రభావం మన మీద ఎలా ఉంటుంది, వేటి వల్ల మనం ఇలా ప్రవర్తిస్తున్నాం, ఇవన్నీ అధ్యాత్మ విద్య మాత్రమే చెప్పగలదు, సైన్స్ చెప్పలేదు ఇది. ఎందుకంటే సైన్స్ కనిపించేదాన్ని ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా కనుగొనేదాన్ని గురించి మాత్రమే మాట్లాడుతుంది. ఏదైతే ఇంద్రియ గోచరము కాని పరబ్రహ్మ స్వరూపం ఉంటుందో దాని గురించి వేదం మాత్రమే మాట్లాడుతుంది, భగవద్గీత మాత్రమే మాట్లాడుతుంది. ఇక్కడ చెప్తున్నాడు, మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియ గోచరాః ఇచ్ఛాద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. ప్రకృతిలో ఏమున్నాయటంటే పంచమహాభూతములు. పంచమ ఇవన్నీ చిన్న చిన్నవి చిన్నప్పుడే నేర్చుకోవాలి. ఏమున్నాయి ప్రకృతిలో? పంచమహాభూతములు. ఏమిటి పంచమహాభూతములు? అగ్ని, నీరు, వాయువు, ఆకాశము, భూమి. బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, మనకి పాశ్చాత్య సంస్కృతి విపరీతంగా పెరిగిపోయిన తర్వాత ప్రేమతో తినవలసిన అన్నాన్ని కూడా చెంచాలతో తింటున్నారు. ఈ చెంచాగిరి ఏమిటో నాకు ఎప్పటికీ అర్థం కాదు.
పంచభూతాత్మకమైన శరీరంలో బొటన వేలుని అగ్నితో పోలుస్తారు. అలాగే చిటికిన వేలు నీటితో పోలుస్తారు. అగ్ని నీరు, చూపుడు వేలు వాయువు, మధ్య వేలు ఆకాశము, రింగ్ ఫింగర్ అంటున్నాం, ఈ వేలు భూమి. ఈ పంచభూతాత్మకమైన ఈ శరీరాన్ని అంటా కదా, పంచభూతాత్మకమైన శరీరంతో మీరు పెద్దలు వచ్చినా కూడా మీరు ఇలా ఈ ఈ వేళ్ళని ఈ ఈ వేళ్ల కొసల్ని మీరు తాకిస్తూ మీరు వినమ్రంగా నమ నమస్కరించడం ద్వారా పంచభూతాత్మకమైన ఈ శరీరం అత్యద్భుతమైన జ్ఞానశక్తి ప్రచోదితమై మీ మీ శరీరాన్ని, మీ ఆరోగ్యాన్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అందుకని మీరు వేళ్ళు కలుపుకుని తినాలి. ఇలా ఆంధ్రమాత గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడిని కూడా చెంచాతో కలుపుకుని తినేవాళ్ళు ఉంటారు మహాత్ములు. అందుకని మీరు మనస్ఫూర్తిగా వాటిని ఆనందించండి, అన్నాన్ని ఆనందించండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ పరబ్రహ్మ స్వరూపాన్ని ఈ పంచభూతాత్మకమైన శరీరంతో ఈ పంచ ఈ ఈ పంచభూతాలకి రెఫరెన్స్గా కనిపించే ఈ వేళ్లతో అలా కలుపుకుని తింటే ఏమొస్తుంది? అన్నంతో పాటు శక్తి కూడా వస్తుంది, ఆరోగ్యం కూడా వస్తుంది. కాబట్టి పృథ్వ్యాపస్తేజో వాయురాకాశాలు, భూమి నీరు అగ్ని వాయువు ఆకాశాలు పంచమహాభూతాలైతే కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు. జ్ఞానేంద్రియాలు ఏమిటి? చర్మము, కళ్ళు, ముక్కు, చెవులు, నాల్క, ఇవి కదా ఈ ఐదు. చర్మము, కళ్ళు, చెవులు, నాల్క, ముక్కు, ఇవి గ్రహించడానికి ఉపయోగపడతాయి. అలాగే కర్మేంద్రియాలు వాక్కు, చేతులు, పాదాలు, మూత్రనాళము, పురీషనాళము, వీటిని మనం కర్మేంద్రియాలు అంటాం. వీటన్నిటితోనూ మనిషి మమేకమై వాటి వాటి రూపాల్లో అవి కనిపించినప్పుడు ఆ రకంగా స్పందిస్తాడు. వీటన్నిటికీ మళ్ళీ మనస్సు, బుద్ధి, అహంకారము అనేది వీటితో కలవటం వల్ల మనిషి ప్రవర్తిస్తున్నాడని చెప్తాడు. ఆ మా వీటి ఇప్పుడు ఇప్పుడు చెప్పే నాలుగు ప్రధానమైన శ్లోకాలు బాగా గుర్తుపెట్టుకుని తీరవలసింది. ఈ చెప్పిన ఈ శ్లోకాన్ని పూర్తి చేసుకుని ఈ శ్లోకాల్లోకి వెళదాం. పంచమహాభూతాలు, అహంకారము, బుద్ధి, మూల ప్రకృతి, కర్మేంద్రియ జ్ఞానేంద్రియములు, మనస్సు, ఇచ్ఛాద్వేషములు, కోరిక ద్వేషము, సుఖ దుఃఖాలు, శరీరము, చైతన్యము, ధైర్యము అనే వికారాలతో కూడినదే ఈ క్షేత్రము అని స్పష్టం చేస్తాడు పరమాత్మ. అసలు ఈ సైన్స్, ఈ స్పిరిచువల్స్, అందుకనే మీరు ఈ ఈ వేదాలను కానీ ఉపనిషత్తులు కానీ భగవద్గీతలను కానీ వీటిని ఏదో స్పిరిచువాలిటీ అని ఊరికే చాలా తేలిగ్గా మాట్లాడకండి. మీరు మామూలుగా మనం మనం పరిశీలించేది పుస్తకాల్లో ఉండేది సైన్స్ మాత్రమే. దీన్ని you please call this subject as spiritual science. భగవద్గీతని ఏమని పిలవాలి? అధ్యాత్మ శాస్త్రము. ఇది గీతా శాస్త్రము, స్పిరిచువల్ సైన్స్. గడ్డాలు మీసాలు పెంచుకుని కాషాయాలు వేసుకున్న వాళ్ళని వాళ్ళు ఏమని పిలవాలి? వాళ్ళు కూడా స్పిరిచువల్ సైంటిస్ట్ అని పిలవాలి. స్పిరిచువల్ సైంటిస్ట్స్, పరమాత్మను దర్శించిన వాళ్ళు. అంతేగాని సమాజానికి దూరంగా ఏదో ముక్కు మూసుకుని వాళ్ళు తపస్సు చేసుకుంటూ వాళ్ళు వేరు మనం వేరు కాదు. మనల్ని ఉద్ధరించడం కోసమే రాత్రుల పూట కూడా పరమాత్మ ధ్యానంలో ఉండి లోకక్షేమం కోసం మేల్కొనే యోగులు వాళ్ళు. అది చెప్తాడు రెండో అధ్యాయంలో. కాబట్టి ఇట్లా ఇట్లాంటి వికారాలతో కూడిందే క్షేత్రము అని చెప్తూ మనలో ఉన్న జ్ఞానాన్ని రగులు కొలపటం కోసం పరమాత్మ మహోత్కృష్టమైన నాలుగు మహద్ వాక్యాలను చెప్తున్నాడు. నాలుగు నాలుగు శ్లోకాల రూపంలో మనకి ఉపదేశిస్తున్నాడు. ఆ శ్లోకాలు ఏమిటంటే, ఇందాక చెప్పాను నేను, ప్రతిదాన్ని మనం జ్ఞానం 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 అనేస్తున్నాం. ఆ జ్ఞానం అంటే ఏమిటో భగవద్గీత మాత్రమే చెప్తుంది. ఇదే జ్ఞానము, ఇలా ఇది తెలుసుకోవడమే జ్ఞానము అని భగవద్గీత చెప్తున్న నేపథ్యంలో ఈ జ్ఞానం ఏమిటో తెలుసుకునే ప్రయత్నాలు మనం చేద్దాం. అమానిత్వమదంభిత్వం అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం.
జ్ఞానం అంటే ఇదిట. జ్ఞానం అంటే ఏమిటన్నాడు? గర్వం డాంబికము లేక ఉండుట. గొప్పలు చెప్పుకుంటుంటారు చూడండి. గర్వం అంటే చాలా నాకు అది ఉంది ఇది ఉంది అని మాట్లాడుకుంటారు చూడండి. ఏమిటా గర్వం? ఏమిటి? దేనివల్ల గర్వం? దేనివల్ల అహంకారం? అది నాకు చాలా డబ్బుంది, గర్వము అహంకారము. నేను ఏం చెప్ నాకు నేను నేను గొప్ప అధికారంలో ఉన్నాను, గర్వము అహంకారము. నేను చాలా గొప్ప అందగాణ్ణి, గర్వము అహంకారము. నేను చాలా గొప్ప అందగత్తెని, గర్వము అహంకారం. ఇట్లా గ అందగాన్ని అందగత్తెని అన్నవాడి దగ్గరికి వెళ్ళి మీరు ఒక్కసారి ఆధార్ కార్డు తీసుకెళ్ళి వాడి ఫోటో వాడికి చూపించండి, మొత్తం అందం మొత్తం సర్వనాశనం అవుతుంది. అంతేనా? ఆధార్ కార్డులో మన మొహం ఎలా కనిపిస్తుంది? ఇంకా ఏమని చెప్తున్నాడంటే అహింస, ఓర్పు, రుజుత్వము, గురుసేవ, శుద్ధి, చిత్తస్థైర్యము, మనోనిగ్రహము, శబ్దస్పర్శాదులయందు విరక్తి, అహంకార రాహిత్యము, జన్మ మృత్యు జరా వ్యాధుల వలన కలుగు దుఃఖమును దోషమును గుర్తించటమే జ్ఞానము. ఎంత లోతుల్లో మాట్లాడాడు పరమాత్మ. నేను ఎందుకు ఇప్పుడు ఇలా ఉన్నాను? ఒక కర్మ సిద్ధాంతం మాత్రమే ప్రపంచంతో ప్రపంచానికి ఒక క్లారిటీ ఇవ్వగలదు. ప్రపంచంలో గుర్తుపెట్టుకోండి, చాలా అంటే జీవితానికి సంబంధించి చాలా సిద్ధాంతాలు ఉంటాయి. మనం రకరకాల స్థితుల్లో మనం బాధపడుతున్నప్పుడు మనం వాడే మందులు కేవలం భౌతిక శరీరానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ భగవద్గీత మానసిక మానసిక సూక్ష్మ శరీరానికి, కారణ శరీరానికి ఉపయోగపడుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఇప్పుడు ఇలా ఉన్నాను?
B C S channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.